మరో 4 రోజుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే అదృష్టం తలుపు తట్టబోతోంది. సూర్యుడు చంద్రుడు కలయిక మిథున రాశిలోకి వెళ్ళటం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. వీళ్ళకి గురువు యుతి వల్ల అమావాస్య కూడా పౌర్ణమి లాగా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వాటిలో మొదటగా తులారాశి. ఆరోగ్యం వీళ్ళకి బాగుంటుంది. బాగా ఉన్నవారి కుటుంబంతో వీళ్ళకి పెళ్లి కూడా కుదురుతుంది. త్వరలోనే విదేశీ సంపాదనను అనుభవిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆస్తి సమస్యలు ఏమైనా ఉంటే తీరుతాయి. అవమానాలు లేకుండా రాజపూజ్యాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తులారాశి వాళ్ళు 4 రోజులు మాత్రం ఓపికగా ఉండండి, అంతా మీ రోజే అవుతుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళకి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడితే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బాగా ఉన్న వారి కుటుంబంతో వీళ్ళకి పెళ్లి కుదురుతుంది. వ్యాపారం, ఉద్యోగం రెండూ కూడా బిజీగా మారుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా వీళ్ళకి విజయం తథ్యమనే చెప్పాలి.